చాలామంది డయాలసిస్ మరణశిక్ష అనుకుంటారు, అది నిజమేనా? చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఎవరికైనా కిడ్నీ పూర్తిగా డ్యామేజ్ అయిన వాళ్ళలో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక ఆప్షన్ కింద మనకి ఎప్పుడూ ఉంటుంది. కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న ప్రతి మనిషి డయాలసిస్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కిడ్నీ ఫెయిల్యూర్ యొక్క సిమ్టమ్స్ అంటే కాళ్ళల్లో వాపులు విపరీతంగా పెరగటం, ఆయాసం రావటం, ఆకలి లేకపోవటం, రక్తహీనత, విపరీతంగా దురదలు పెట్టటం, నీరసము, ఇటువంటి సిమ్టమ్స్ ఒకటికి తర్వాత రెండు పెరుగుతూ పోతూ ఉంటే అలాంటి వాళ్ళకే మనం డయాలసిస్ అనేది మొదలు పెడతాం. డయాలసిస్ అనేది క్రియాటినిన్ ఒక వాల్యూ చూసో లేకపోతే బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ బేసిస్లోనే మనం డెసిషన్ తీసుకోం. క్లినికల్ కండిషన్, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ రెండు చూసుకుని ఒక పర్టికులర్ పేషెంట్కి డయాలసిస్ చేయాలా లేదా అనేది కన్ఫర్మ్ చేస్తాం. ఎవరికైతే డయాలసిస్ వద్దనుకుంటారో వాళ్ళకి ఒకవేళ మనం లైఫ్ ప్రొలాంగ్ చేయడానికి సిమ్టమాటిక్ treatment తోటి ప్రొలాంగ్ చేయడానికి వీలవుతుంది. కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పరంగా అంత మనం బెనిఫిట్ ఇవ్వలేకపోవచ్చు.